ఆ, ఈరోజు జడ్చర్ల మండల్ గంగాపూరి విలేజ్ లో ఆ, రాజు గారు అని చెప్పి సార్ వచ్చేసి గత సంవత్సరం మన శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ మహబూబ్నగర్ బ్రాంచ్ లో మన DO Raja Malla Reddy గారి ద్వారా నలభై మూడు వేల రూపాయల ప్రీమియంతోని ఏఐపి పాలసీ తీసుకోవడం జరిగింది. అన్ఫార్చునేట్ పాలసీ తీసుకున్న ఆ, కొంతకాలానికే కొంతకాలానికే ఆ, క- ర- పొలానికి వెళ్లే క్రమంలో కరెంట్ షాక్ ఆ, రావడం జరిగింది సార్కు. సార్కు రెండు ఒక కాలు, ఒక చెయ్యి డిజేబిలిటీ రావడం జరిగింది. సో దాని సందర్భంగా మన శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ లో ఉన్నటువంటి పర్మనెంట్ డిజేబిలిటీ రైడర్ ఆధారంగా సార్కు ఒక six lakhs rupees net amount రావడం జరిగింది. దాంతో పాటు ప్రతి నెల పద్నాలుగు సంవత్సరాల పాటు ప్రతి నెల నెలకు ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్ కూడా రావడం జరుగుతుందండి. సో ఇన్సూరెన్స్ అనేది ప్రతి వ్యక్తికి ఆ, వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ధీమా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీమా చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం sir. Thank you, thank you very much.